ఏపీ ప్రభుత్వం సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టి నానా హింస గురి చేస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం వెంటనే ఈ యొక్క అక్రమ కేసులు ఎత్తివేయాలి. లేదంటే రాబోయే రోజుల్లో అనేకటువంటి ధర్నాలు, రాస్తారోకోలు చేయడం జరుగుతూ ఉన్నది. పత్రికా స్వేచ్ఛను గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే వారిపై కేసులు ఎత్తివేస్తూ పత్రికా స్వేచ్ఛను భంగం కలగకుండా చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే వీటిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రభుత్వాలు ఏవైనప్పటికీ జర్నలిస్టులు ఎప్పుడు కూడా ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా నిలుస్తుంటాయి. ఇట్లాంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యంపై సాక్షి పత్రిక వరుస కథనాలు రాయడం ఆ ప్రభుత్వానికి గిట్టుబాటు కాక ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై చేసిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఏపీ ప్రభుత్వం చేసిన కల్తీ మద్యం విషయంలో నిజాలను నిర్భయంగా రాసిన సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై అనేక కేసులు పెడుతూ విచారణ పేరుతో హైదరాబాద్లోని ఆఫీస్కి వెళ్ళి పోలీసులు ఇబ్బందులకు గురి చేయడం జరుగుతూ ఉంటుంది. ఇటు విషయంపై అన్ని యూనియన్లు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో కాకతీయ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో అన్ని యూనియన్లు ఏకమై ఏదైతే సాక్షి ఎడిటర్ పైన వేధింపులకు గురి చేస్తున్నారో వెంటనే మీరు ఆ కేసులను వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేమందరం జర్నలిస్టులు అందరం కూడా యూనియన్లకు అతీతంగా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతూ ఉంటుంది. అనేక సందర్భాల్లో జర్నలిస్టుల పైన కేసులు పెట్టడం అంటే తనకు వచ్చిన సమాచారాన్ని నిర్భయంగా రాసిన జర్నలిస్టుల పైన కేసులు పెట్టడం అనేది ఇది సరైన చర్య కాదు. అనేక రకాలుగా మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాలలో జర్నలిస్టుల పైన దాడులు, కేసులు అనేది పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇకనైనా ప్రభుత్వాలు మేల్కొని జర్నలిస్టులకి స్వేచ్ఛ అంటే పత్రికా స్వేచ్ఛ హక్కునిచ్చే విధంగా చూడాలి. అంతేకాకుండా జర్నలిస్టులపైన దాడులు జరగకుండా వెంటనే ఒక చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఇంకా ఇదే.